Hi, hello, this is Happy News TV. Today's latest updated news ఏంటంటే, జూనియర్ పంచాయతీ కార్యదర్శికి సంబంధించి మనం గత కొన్ని రోజులుగా చూస్తూనే ఉన్నాము. ఆఖరికి ఎక్కడ వచ్చిందంటే కనుక కేంద్ర ఎన్నికల సంఘంకి మనం రాయడం జరిగింది మన రాష్ట్రం తరపు నుంచి. సో అది యాక్సెప్టెన్స్ లభించిందా లేదా అనే విషయానికి సంబంధించి ఇప్పుడు ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. జూనియర్ పంచాయతీ కార్యదర్శికి కేంద్ర ఎన్నికల సంఘం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం జరిగినట్టుగా మనకు ఆర్టికల్ వచ్చింది. కోడ్ అభ్యంతరం లేదని స్పష్టీకరణ చేయడం జరిగింది అని ఇచ్చారు. ఈ న్యూస్ అనేది మార్చ్ 8 అంటే టుడే, ఈరోజు మార్చ్ 8 నాకు సంబంధించింది. ఇప్పుడు దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో చూద్దాము. అంతకన్నా ముందుగా మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జూనియర్ పంచాయతీ కార్యదర్శులకు ఆఫర్ లెటర్స్ అనే హెడ్డింగ్తో రావడం జరిగింది. కానీ మనకు కావాల్సిన విషయం ఇక్కడ ఏంటంటే కేంద్ర ఎన్నికల సంఘం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది, కోడ్ అభ్యంతరం లేదని స్పష్టీకరణ. మన తెలంగాణ హైదరాబాద్ న్యూస్ పేపర్లో వచ్చింది. రాష్ట్రంలోని 9335 గ్రామ పంచాయతీలకు కొత్త కార్యదర్శులకు నియామక పత్రం ఇచ్చేందుకు కేంద్ర ఎన్నికల సంఘం అనుమతినిచ్చింది. జూనియర్ పంచాయతీ కార్యదర్శులను నియమించుకునేందుకు ఎటువంటి అభ్యంతరం పట్టభద్రులు, ఉపాధ్యాయ, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ పరంగా అభ్యంతరం లేదని స్పష్టం చేయడం జరిగింది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం అండర్ సెక్రటరీ ప్రఫుల్ అవస్థి, రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి డాక్టర్ రజత్ కుమార్ గురువారం లేఖ ద్వారా తెలిపారు. ఎన్నికల నిబంధనావళి నుంచి వెసులుబాటు ఇవ్వాలని కోరుతూ పంచాయతీరాజ్ శాఖ ఈ నెల 5న CEO Rajat కుమార్ను కోరింది. దీనిని EC పరిశీలనకు పంపగా వారు కూడా అనుమతినిచ్చారు. అంటే కేంద్ర ఎన్నికల సంఘం అనుమతిచ్చారు. కార్యదర్శుల నియామకాల కోసం అక్టోబర్లో నిర్వహించిన రాత పరీక్ష సందర్భంగా ఇచ్చిన ప్రశ్నాపత్రంలో ప్రశ్నలన్నీ కూడా సక్రమంగానే ఉన్నట్లు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ తేల్చడం జరిగింది. దీంతో నియామకాలకు మార్గం సుగమం అయింది. అక్టోబర్ 10వ తేదీన అభ్యర్థులకు రాత పరీక్ష నిర్వహించారు. దీనికి 4.75 లక్షల మంది హాజరు కాగా మార్కుల ఆధారంగా వారి నుంచి పంచాయతీ రాజ్ కమిషనర్ నేతృత్వంలోని కమిటీ అర్హులను ఎంపిక చేసింది. జిల్లాల వారీగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసి ఎంపిక మొదలుపెట్టగానే హైకోర్టులో వాద్యాలు దాఖలయ్యాయి. ఇప్పుడు ఆఫర్ లెటర్లు ఇచ్చేందుకు అన్ని అడ్డంకులు తొలగిపోయాయి. ఇప్పుడు ఆఫర్ లెటర్లు ఇచ్చేందుకు అన్ని అడ్డంకులు తొలగిపోయాయి.
ఇది ఇలా ఉండగా మైనార్టీ గురుకుల పాఠశాలలో విద్యార్థులకు యూనిఫామ్లు, కొత్త షూ, కొత్త తరగతి భవనాలు నిర్మాణాలు వంటి వాటికి కూడా కోడ్ వర్తించదని కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన ఎన్నికల అధికారి తెలపడం జరిగింది. అయితే ఏంటంటే మనకు ఇప్పటిదాకా మనము ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎన్నికల కోడ్ అనేది ఉల్లంఘించినట్లు అవుతుందనేసి జూనియర్ పంచాయతీ కార్యదర్శులకు ఆఫర్ లెటర్లు ఇవ్వాలా వద్దా అని మన ఎన్నికల సంఘం కేంద్రానికి కూడా రాసింది. రాయడంతో వారు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా ఇక్కడ సంబంధించి విద్యార్థులకు యూనిఫామ్లు, కొత్త షూ, కొత్త తరగతి భవనాలు అంటే ఈ రెండింటికి వాటికి ఇచ్చారు, వీటికి ఇచ్చారు. సో మనకు జూనియర్ పంచాయతీ కార్యదర్శులకు సంబంధించినటువంటి అన్ని అడ్డంకులు తొలగిపోయినట్లే. అటు కమిటీ కూడా ఫేవర్గానే వచ్చింది, అంటే ఏమీ అభ్యంతరాలు లేవు అని చెప్పింది. అదేవిధంగా ఎన్నికల సంఘం కూడా ఏమీ ఇబ్బందులు లేవు, మీరు పోస్టింగ్స్ ఇచ్చుకోవచ్చు అని చెప్పడం జరిగింది. సో దీంతో ఇక అతి త్వరలో అంటే జస్ట్ డేస్లోనే పంచాయతీ కార్యదర్శులకు ఉద్యోగాల్లో జాయిన్ అవ్వబోతున్నారు. So congratulations, all the best candidates.